నంద్యాల జిల్లా వ్యాప్తంగా గాంధీ వర్ధంతిని గురువారం నిర్వహించారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా మహాత్మా గాంధీ వర్ధంతిని నిర్వహించారు. నంద్యాల పట్టణంలోని శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాల వివేకానంద ఆడిటోరియం నందు నంద్యాల దివ్యాంగుల సంక్షేమ సంఘం, కంటిచూపు దివ్యాంగ ఉద్యోగుల సంఘం, ఐఎంఏ నంద్యాల, లయన్స్ క్లబ్ సంయుక్త నిర్వహణలో నిర్వహించారు. లూయి బ్రెయిల్ జయంతి ఉత్సవాల్లో భాగంగా అంధులకు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అదేవిధంగా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో డాక్టర్ రవికృష్ణ, విద్యాసంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి పలువురు పాల్గొన్నారు.
ఏదో గుంతలో ఏదో ఒకటి తీసుకుంటారు.
Congratulations, Harika.
ఏది?
Next we invite uh, Shantiniketan and Sankalp. Yes, sir. Thank you. Participating and uh, continuously helping. Camphor మీద పెట్టండి.
Nandyal International Human Rights Protection Commission ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ వర్ధంతిని నిర్వహించారు. గాంధీ చౌక్లోని విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. నంద్యాల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ డెబ్బై ఎనిమిదవ వర్ధంతిని నిర్వహించారు. గాంధీ చౌక్లోని గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఆర్యవైశ్య సంఘం నాయకులు పాల్గొన్నారు. నంద్యాల జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఏపీసీసీ రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ చింతల మోహన్ రావు ఆధ్వర్యంలో గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
ప్రాంతంలో ఎట్లా ప్రారంభించాలనేది మా మహాసభలో చర్చించబోతున్నాం. కాబట్టి ఈ మహాసభ.
నంద్యాల మున్సిపల్ కార్యాలయంలో చైర్పర్సన్ మహబూబ్నిసా ఆధ్వర్యంలో గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
ఇది ఆపేసన్నా.
నంద్యాల జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ ఆధ్వర్యంలో గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. గాంధీ చేపట్టిన అహింసా మార్గాన్ని ఎంచుకోవాలని కోరారు. బనగానపల్లె పట్టణంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గాంధీ వర్ధంతిని నిర్వహించారు. ఆర్యవైశ్య సంఘం నాయకులు ర్యాలీగా వచ్చి గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఆళ్లగడ్డ పట్టణంలో అపుస్మా ఆధ్వర్యంలో గాంధీ వర్ధంతిని నిర్వహించారు. అమీర్ బాషా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.